పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈరోజు స్వయంభువ మనువుని గురించి ఏం చెప్పారో విందాం. బ్రహ్మ సృష్టి నిర్మాణ విషయంలో అనేక జీవరాశులను సృష్టించుతూ వానితో పాటు దేవతలను, రాక్షసులను, గంధర్వులను, కిన్నెరలను, కింపురుషులను, యక్షులను, అప్సరసలను, భూత ప్రేత పిశాచములను, గాలి దయ్యములను, సర్పరాజములను, సిద్ధులను, మనువులను, మనుజులను సృష్టించాడు. ఆ మనువులో స్వయంభువ మనువు ప్రథముడు. ఈ స్వయంభువ మనువునకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అను ఇరువురు కుమారులు మరియు దేవహూతి అను కుమార్తె కలిగిరి. దేవహూతిని కర్దముడు అను ప్రజాపతికి ఇచ్చి వివాహం చేయగా ఆ పుణ్య దంపతులకు రుచి అను కుమార్తె కలిగింది. ఆ రుచిని దక్ష ప్రజాపతికి ఇచ్చి వివాహం చేశారు. ఈ విధంగా మానవ వంశాభివృద్ధిగాంచుటకు బ్రహ్మ స్త్రీ పురుషులను సృష్టించి వారి సంయోగము ద్వారా వంశాభివృద్ధికి తగు చర్య తీసుకున్నాడు. పూర్వం కృతయుగంలో బ్రహ్మ మనుషులను సృష్టించుటకు గాను కర్దమ మునీశ్వరునిని తనకు సహాయముగా నియమించుకొనెను. కర్దముడు సరస్వతీ నదీ తీరంలో ఘోర తపస్సు చేయగా అతని తపస్సునకు మెచ్చి విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. అతడు కర్దమునితో, బ్రహ్మదేవుని కుమారుడు అయిన స్వయంభువ మనువు బ్రహ్మవర్త దేశం రాజధానిగా సప్త సముద్రముల నడుమ ఉన్న భూమండలమంతయు పరిపాలిస్తున్నాడు. అతని భార్య పేరు శతరూపి. స్వయంభువుడు తన భార్య శతరూపిణితో కూడి పెండ్లి కావలసిన కుమార్తెను వెంటనెడుకొని నీ వద్దకు వస్తాడు. అతని కూతురు సగుణ సంపద కలిగి మిక్కిలి సౌందర్యవతి అయి నీకు భార్యగా ఉంటుంది. ఆ స్వయంభువ మనువు తన కూతురును నీకు ఇచ్చి వివాహమాడిన 9 మంది కుమార్తెలు పుట్టెదరు. వారు మునీశ్వరుల వలన ఉత్తమమైన కుమారులను కనెదరు అని చెప్పాడు. అదీను కాక నాలో సమస్త లోకాలు కలవు, నీలో కూడా నేను ఉన్నాను అను సత్యమును గ్రహించి నిరంతరము నన్ను ఆరాధించుము అన్నాడు. అంత్యకాలములో నా సన్నిధికి చేరగలవని కూడా కర్దమునికి చెప్పి విష్ణుమూర్తి అంతర్ధానమయ్యాడు.
తరువాత ఒకనాడు స్వయంభువ మనువు భార్యతో తన కుమార్తెను వెంటనిడుకొని తగిన వరుని అన్వేషిస్తూ కర్దముని వద్దకు వచ్చి అతని రూపలావణ్యమును చూడగా కనుల నుండి ఆనంద బాష్పాలు జలజల రాలినాయి. అవి నేలపై పడి సరస్వతీ నదిని చుట్టి ప్రవహించి అనతి దూరములో బిందు సరోవరము ఏర్పడినది. ఆ బిందు సరోవరము పక్కనే కర్దముని తపోవనం ఉన్నది. స్వయంభువ మనువు కర్దముని వద్దకు రాగా అతను ప్రేమాతిశయంతో సగౌరవముగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యములతో ఆదరించి వచ్చిన కారణమేమి అని అడిగాడు. అప్పుడు స్వయంభువుడు తన కుమార్తె అయిన దేవహూతిని చూపిస్తూ, ఈమె నా కుమార్తె, నారదుని వలన నీ రూప గుణ గణములు విని నిన్ను వివాహమాడుటకు నిశ్చయించుకున్నది. కావున నీవు ఈమెను వివాహమాడవలసినదిగా కోరాడు. కర్దముడు విధించిన నియమ నిబంధనలకు స్వయంభువుడు, అతని భార్య శతరూపిణి మరియు అతని కుమార్తె దేవహూతి అందరూ అంగీకరించారు. తరువాత స్వయంభువుడు తన కుమార్తె దేవహూతిని కర్దమునికి ఇచ్చి కడు వైభవంగా వివాహం జరిపించాడు. అటు పిమ్మట స్వయంభువుడు తన కుమార్తెను కర్దముని వద్ద ఉంచి భార్యతో నిజస్థానమునకు వెళ్ళాడు. కర్దముడు భార్యా సమేతంగా దివ్య విమానం ఎక్కి గగన మార్గమున పయనిస్తూ ఎంతో ఆనందముతో రోజులు గడుపుతూ ఉన్నాడు. వారు ఆ విధంగా గగన మార్గమున పయనిస్తూ ఉండగా బిందు సరోవరం కనిపించింది. కర్దముడు దాని విశిష్టతను దేవహూతికి తెలియపరుచుతూ, ఇందులో స్నానము చేసిన వారికి కోరిన కోర్కెలు సిద్ధిస్తాయి అన్నాడు. దీర్ఘ రోగాలు నివారణ జరుగును అని చెప్పాడు. అప్పుడు దేవహూతి బిందు సరోవరములో దిగి స్నానం చేసింది. కర్దముడు దేవహూతితో నూరేళ్లు సుఖంగా కాపురం చేశాడు. అతను 9 విధాలైన వేరు వేరు దేహాలను ధరించి క్రమంగా తన తేజస్సును తన అర్ధాంగి అయిన దేవహూతి గర్భములో విడువగా వారికి 9 వేరు వేరు అంశములతో కూడిన పుత్రికలు జన్మించారు.
తరువాత కర్దముడు స్వయంభువ మనువునకు ఇచ్చిన మాట ప్రకారంగా సంసార బంధాన్ని త్యజించి సన్యసించదలచాడు. కానీ దేవహూతి భర్తతో ఒక పుత్రరత్నాన్ని ప్రసాదించండి, అప్పుడు దాకా ఉండండి అని కోరింది. అప్పుడు కర్దముడు మరియు దేవహూతి ఇరువురు కలిసి సంతానం కోసం విష్ణుమూర్తిని గురించి తపస్సు చేయక అతడు ప్రత్యక్షమై తన అంశతో కూడిన చక్కని పుత్రుడు జనించునని దీవించి అదృశ్యమయ్యాడు. తరువాత విష్ణుమూర్తి అంశతో బాలుడు పుట్టగా అతనికి కపిల మహర్షి అని పేరు పెట్టారు. విష్ణుమూర్తి అవతారంలో కపిల మహర్షి ఒకరు. అటు పిమ్మట బ్రహ్మ ప్రత్యక్షమై కర్దమునితో, మునీంద్రా, నీ కుమార్తెలు మిక్కిలి స్వాధు స్వభావులు. అందువలన వారిని సదాచార సంపన్నులైన మునిశ్రేష్ఠులకిచ్చి వివాహము చేస్తే ప్రజాభివృద్ధి పొందును అని చెప్పి అదృశ్యమయ్యాడు. బ్రహ్మ ఆదేశాను ప్రకారంగా కర్దముడు తన కుమార్తెలలో కళను మరీచి మహర్షికి, అనసూయను అత్రి మహర్షికి, శ్రద్ధను అంగీరస మహర్షికి, ఆవిర్భువును పులస్త్య మహర్షికి, గతిని పులహు మహర్షికి, క్రియను క్రతువునకు, ఖ్యాతిని భృగు మహర్షికి, అరుంధతిని వశిష్ఠ మహర్షికి, శాంతిని అథర్వునకు ఇచ్చి కడు వైభవముగా తన కుమార్తెలకు వివాహము చేశాడు. ఇలా స్వయంభువ మనువు కథ మనకు సృష్టి క్రమంలోని అభివృద్ధిని గురించి తెలుపుతుంది. స్వస్తి.